కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా 27 మార్చికి పూర్తవుతున్నారు. అసలు ఈ పోలవరం అనేది పూర్తి చేస్తారా లేదా?
అది మనం ఎలా చెప్పగలం? అది ప్రాపర్గా ఏంటంటే ఆ కన్స్ట్రక్షన్ మైల్ స్టోన్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ ప్రాజెక్ట్ ఏ విధంగా ఫినిష్ చేయాలి, ఎంతమంది లేబర్ కావాలి, దానికి తగ్గట్టుగా బడ్జెట్ మొత్తం అలొకేట్ చేసేసి మ్యాన్ పవర్ ఇంక్రీజ్ చేసేస్తే మటుకి 100% వాళ్ళు ఒక డేట్ అనేది కన్ఫర్మ్ చేసుకుంటే ఆన్ టైంకి వర్క్స్ అనేది జరిగితే 100% కంప్లీట్ అవుతుంది. ఒకవేళ ఫండ్స్ లేక, లేబర్ సపోర్ట్ లేక, క్లైమేట్ అనుకూలించి ఇవన్నీ ఉంటే మటుకి జరగదనమాట. అది అల్టిమేట్గా అన్ని ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే సార్, పోలవరం గురించి పూర్తిగా ఉపయోగపడే అవకాశాలు ఏమైనా ఉన్నాయా లేదంటారు?
ఎందుకు ఉపయోగపడుస్తాం పోలవరం? ఎందుకు ఉపయోగపడుతుంది? అంతా కంప్లీట్ అయితే మొత్తం సస్యశ్యామలం అవుతుంది కదా.
అంటే కొన్ని ఉపయోగాలు లేవు దాని మీద పడుతున్నారని తెలంగాణ పరంగా అంటున్నారు కొంతమంది.
ఎందుకు ఎవరు చెప్పారు? అది బుద్ధి లేనోడు అంటాడు. ఎవడన్నా బుద్ధి లేనోడు ఆ మాట అంటాడు. పోలవరం కంప్లీట్ అయితే ఉపయోగాలు లేవని ఎవరు అంటారు? 100%. ఇప్పుడు తెలంగాణకు కూడా మంచిది. ఒకవేళ తెలంగాణకి ఏదైనా డ్రై అయ్యి వచ్చేసి, అంటే క్రాప్స్ ఏదైనా దెబ్బతిని మనకి సఫిషియెంట్ వాటర్ ఉందనుకోండి, ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఈ ప్రాసెస్ ద్వారా వాళ్ళకు కూడా మనం వాటర్ పంపించేసుకోవచ్చు టాప్ లెవెల్ నుంచే. తెలంగాణ ఉంది, ఆంధ్ర ఉంది, మొత్తం ఒకే స్టేట్ కదా ఎర్లియర్.
సరే అన్న, మరి ఇప్పుడున్న పరిపాలన ఎలా అనిపిస్తుంది అన్న? ఇప్పుడున్న పరిపాలన
అది ప్రజలు డిసైడ్ చేస్తారు, నువ్వు నేను చేయలేము.
నీది ఏపీ తెలంగాణ?
మీ అభిప్రాయం చెప్పండి.
నాది ఏపీఏ.
మరి ఏపీ అంటే నీకు తెలుస్తుంది కదన్నా.
మీ అభిప్రాయం చెప్పండి అన్న, ఉన్న ప్రభుత్వం పైన.
ప్రజలు యా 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 ప్రజలు జనరల్గా ఏమనుకుంటున్నారు అంటే, జనరల్గా అమ్మ ఒడి ఎస్పెషల్లీ చిన్నపిల్లల తల్లులు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే, అమ్మ ఒడి అనేది ఒక పర్టికులర్ టైంలో పడేది జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు. ఇప్పుడు అలా పడట్లేదు, కొంచెం గ్యాప్ వచ్చింది అన్నట్టుగా చెప్పారు. పెన్షన్స్ కూడా కొన్ని తీసేశారు అన్నట్టుగా చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 మెంబర్స్కి ఇచ్చారనుకోండి, ఇక్కడ 80 మెంబర్స్కి ఇస్తున్నారు, 20% కట్ చేశారు అన్నట్టుగా కూడా టాక్స్ వస్తున్నాయి ఒక మండల్ లెవెల్.
చంద్రబాబు గారు ఒక మాట చెప్పారన్న, వాలంటీర్లు మేము తీసేయం, ప్రతి ఇంటికి 15,000 ఇస్తాం, 15,000 15,000 15,000 అన్నాడు. మరి ఏమైపోయాడు అన్న ఇప్పుడు?
అదే అమ్మా, ఇప్పుడు ఏంటంటే వాలంటరీ అనే వాళ్ళు తీసేశారు, పాపం వాళ్ళ జాబ్స్ కూడా పోయాయి. వాళ్ళని కూడా పెట్టేసేసి ఒక ఆర్గనైజ్డ్ వేలో ప్రభుత్వాన్ని నడిపిస్తే బాగుండేది. మరి తీసేశారు, అది
ఓకే సార్, అట్లాగే ఇప్పుడు కాదు ఇద్దరు కాదు 2 లక్షల మంది మరి ఉద్యోగం పోతే వాళ్ళు ఎందుకని ధర్నాలు చేయట్లేదు, ఎందుకని గవర్నమెంట్ నిలదీయట్లేదు, ఎందుకని ప్రతిపక్షం వాళ్ళకి సపోర్ట్ అనేది చేయట్లేదు సార్?
చేశారు కదా, ధర్నా చేశారు కదా, మీకు కనపడలేదేమో, జనరల్గా చేశారు.
ఎక్కడ సార్ ఏమి కనపడతలేదు కదా. చేశారు మరి వాళ్ళు స్పందన అనేది ఏం లేదు కదా, వాళ్ళు ఉపయోగం లేకుండానే సచివాలయ ఉద్యోగులు.
యా, స్పందన లేదు అంటే, స్పందన లేదంటే రేపు పొద్దున్న ఓట్లు వేయరు వాళ్ళు, అంతే కదా. ఇప్పుడు ధర్నాలు చేశారు, అంత మనసులో పెట్టుకుంటారు, అంతే.
మనసులో పెట్టుకుంటారన్న, అన్ని బయట చెప్పరులే అన్న, టైం వచ్చినప్పుడు చెప్తారు.
టైం వచ్చినప్పుడు చూపిస్తారు ఈ అమ్మాయి చెప్పినట్టుగా. Yeah,
Thank you అన్న.
Okay sir, thank you.
most
నువ్వు అటు సపోర్ట్ చేయలేదు, ఇటు సపోర్ట్ చేయలేదన్న, న్యాయం మాట్లాడు,
అంటే వాలంటరీ వ్యవస్థ
సూపర్ గా మాట్లాడాడు.
న్యాయం మాట్లాడాడన్న.
sir
thank you thank you.
Thanks అన్న. ఏం పేరు అన్న?
Ravi Ravi.
పొలిటికల్కి వెళ్ళాను.
Ravi.
Sir voluntary వ్యవస్థ తీసేయడం వల్ల ఇప్పుడు ప్రతి ఊర్లో, ప్రతి గ్రామంలో అన్ని రైతులు కానీ, ప్రతి ఒక్క మనిషి కానీ ఏదైనా అవసరం వస్తే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి రోజల్లా పని వదిలిపెట్టుకొని పోయి, కూలి వదిలిపెట్టుకొని పోయి అక్కడ పడిగాపులు కాల్చినా కూడా పనులు కావట్లేదు. ఇప్పుడు అది తీసేయడం వల్ల ఎంత నష్టపోతున్నారు?
చాలా నష్టపోతున్నారు. ఇప్పుడు జనరల్గా ఏంది అంటే వాలంటీర్ అనేవాడికి ఒక 5,000 ఇస్తే మటుకి వాడు మంచిగా గ్రాంటెడ్గా తీసేసుకొని ఆ విలేజ్లో ఎవరున్నారు, రియల్గా నీడీ ఉన్న వాళ్ళు ఎవరున్నారు అని చెప్పేసి మొత్తం చూస్తాడనమాట. వాళ్ళని తీసేయటం వల్ల ఏంది అంటే చాలామంది ఇప్పుడు వృద్ధులు ఉన్నారు పాపం, చాలామంది కొన్ని న్యూస్లో కూడా చూసాను అనమాట, చెట్ల కింద ఉండేసేసి ఆ ఆఫీసర్ అనేవాడు ఎప్పుడు వస్తాడో తెలియదు. ఇప్పుడు వాలంటరీ అనేవాడు ఉండటం వల్ల ఆఫీసర్ అనేవాడు ఎప్పుడు వస్తాడు, వాళ్ళకి ఏ టైంలో ఫండ్స్ మనం ఇవ్వగలము, ఇవన్నీ ఒక ప్రాపర్ ఛానలైజేషన్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు అలా లేదు. అది తీసేయటం వల్ల ఏంటంటే 100% అనేది ఇప్పుడున్న ప్రభుత్వానికి అది డ్రాబ్యాకే. అంటే ఒక 5,000 అనేది ఆలోచించారు తప్పితే 5,000 10,000 అని అది తీసేయటం వల్ల ఎంత గ్యాప్ వస్తుంది, ఓటర్ అనేవాడికి ప్రభుత్వాన్ని అనేవాడికి ఎంత గ్యాప్ అనేది వస్తుంది అనేది ఫైండ్ అవుట్ చేయలేకపోతున్నారు అనమాట. ఇప్పుడు ఏంది అంటే ఇది ఈ గ్యాప్ ఇవన్నీ కూడా రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రకి హెల్ప్ఫుల్ అవుతాయి అన్నమాట. ఇలా ఇలా జరుగుతుందని చెప్తాడు.
అన్న నేను మొన్న ఏపీకి వెళ్ళినప్పుడు ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటో వాళ్ళందరూ ఖాళీగా ఉండు మందు షాపులకి బానిసైపోయారన్న.
ఇప్పుడు
అసలు నిజంగా ఏపీలో మొన్న బాధేసింది అసలు. ఫ్రీ బస్ పెట్టడం వల్ల ఆటోలంతా సైడ్ కూర్చొని ఇంకా వాళ్ళ చూపు మొత్తం మందు షాపుల మీదే ఉంది. ఆ టైంలో నేను నిజంగా అసలు తిడదామని అనిపించింది అన్న.
కానీ ఏపీలో ఈమె చెప్పినట్టు అన్ని బస్సులు తిరగటం కానీ ఇక్కడ తెలంగాణలో ఉన్నంత సొసైటీ కానీ అక్కడ లేదు.
అసలు.
లేడీస్ కి అంత భయంకరంగా లేడీస్ ఏమి తిరగట్లేదు అనే చాలా విమర్శలు కూడా వస్తున్నాయి సార్. దీని గురించి ఏమంటారు?
ఒకటి భయ్య, ఫ్రీ బస్ అనేది పెట్టాడు శ్రీనివాస్, సింపుల్ లాజిక్. 20 రూపీస్ ఉన్నది 35 చేశాడు. వైఫ్ హస్బెండ్ వెళ్ళాలి అంటే ఎర్లియర్ 40 రూపీస్ ఉండేది, నా ఒక్కడికి 35 చేశాడు, మా వైఫ్ ఫ్రీ చేశాడు. ఆ లాజిక్ ప్యాసింజర్స్ అర్థం చేసుకోరా? ఇవన్నీ ఇప్పుడు ఏంది అంటే జనాలు పిచ్చోళ్ళు అని చెప్పేసి నిన్ను నన్ను వేసేసుకుంటున్నారు. అల్టిమేట్గా ట్రూత్ అనేది ఏంటంటే రేపు పొద్దున అక్కడ బ్యాలెట్ బాక్స్ దగ్గరికి వెళ్తాడు చూడు, వాడు డిసైడ్ చేస్తాడు ఎవరేంటనేది.
కానీ తెలియట్లేదు కదా సార్. నేను ఓటు వేసినా కూడా బాక్స్ లో 151 సీట్లు వచ్చే వాటికి అటుగాని 2019లో జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఇప్పుడు టీడీపీకి కానీ 151 151 వచ్చేపాటికి ప్రతిపక్షం అనేది లేదు.
100% తెలుస్తుంది.
ఇక మనం ఓటేసిన ప్రయోజనం ఏంది అని ఒక సామాన్యుడిగా ఒకరు ఆలోచిస్తున్నారు. దాని గురించి మీరేమంటారు?
శ్రీనివాస్, ఒకటి జగన్ అన్నకి 151 సీట్స్ వచ్చినప్పుడు కూడా రిజల్ట్స్ ముందే అన్న టఫ్ కాంపిటీషన్ ఇస్తావు తప్పితే పవర్ అయితే రాదు అని చెప్పేసి సజ్జల వాళ్ళ అబ్బాయికి కూడా నేను చెప్పాను, మా ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్ళి చెప్పారు కాంపిటీషన్ ఇస్తారు. జగన్ అన్న ఏంది అంటే నేను బటన్ నొక్కాను కదా ఫామ్ అవుతుంది అన్నట్టుగా ఆయన అనుకుంటున్నాడు. రియాలిటీ అలా లేదన్న. పబ్లిక్కి మీకు చాలా గ్యాప్ ఉంది, అది మీ లీడర్కి చెప్పండి అని చెప్పాను. ఎందుకంటే ఆయన కలిసే అవకాశం మాకు ఇవ్వలేదు కాబట్టి సజ్జల వాళ్ళ అబ్బాయికి చెప్పాము మేము, సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళ అబ్బాయికి చెప్పాము అంతే. ఇప్పుడు ఎవరైనా కూడా ఏ లీడర్ అయినా కూడా పబ్లిక్కి ఎవరైతే ఇమ్మీడియట్గా కనెక్ట్ అవుతారో వాళ్ళే లీడర్స్ అవుతారు అనమాట, అంతే.
Thank you.